నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ భారీ బహిరంగ సభకు తరలి ముప్పై మూడవ వార్డు యువత, మహిళలు, ప్రజలు. కర్నూలు లో మొట్టమొదటి సారిగా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొనే సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ లో భారీ బహిరంగ సభకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ముప్పై మూడవ వార్డు నుండి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు మాజీ కౌన్సిలర్ వాల్మీకి రామకృష్ణ నాయుడు ఆధ్వర్యంలో అబ్దుల్లా, వీరేష్, ఉప్పర వీరేష్, గోవిందు, దేవమ్మ, అమరావతి సుజాత, సోమన్న వలి తదితరులతో పాటు యువత, మహిళలు, వార్డు ప్రజలు రెండు బస్సుల్లో దాదాపు నూట ఎనభై మంది వరకు బయలుదేరారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ వాల్మీకి రామకృష్ణ నాయుడు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఆర్థికంగా మెరుగుపరిచే సాహసోపేత నిర్ణయంతో సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ భారీ బహిరంగ సభకు విచ్చేస్తున్న మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొను భారీ బహిరంగ సభకు ఎమ్మెల్యే డాక్టర్ బివి ఆదేశాల మేరకు వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
మోడీ తరపున అందరూ ఆడవాళ్ళు మొగళ్ళు కమిటీ అయిపోతున్నాము.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మన కర్నూలు జిల్లాలో ఈ రోజు మన ప్రధానమంత్రి మోదీ పర్యటన సందర్భంగా ఇక్కడ ఎమ్మిగనూరులో మేము దాదాపుగా ఇరవై ఐదు వేల జనాలతో బస్సుల నుండి ఈరోజు తీసుకొని పోతున్నాము. మరి ఈ రోజు కర్నూలు జిల్లాలో మోదీ పర్యటన జీఎస్టీ తగ్గింపు గురించి కూడా ఈ రోజు మనము మీటింగ్ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో జీఎస్టీ దాదాపుగా ఒక కుటుంబానికి పదహైదు వేల రూపాయలు తగ్గడం జరుగుతుంది. మరి గతంలో కూడా ఎన్నో జీఎస్టీలు కట్టారు. దానికి కూడా ఈ రోజు ప్రతి ఒక్క సభ్యునికి, ప్రతి ఒక్క ఇంటికి దాదాపుగా పదహైదు వేల రూపాయలు కూడా తగ్గించడం జరుగుతుంది. మరి దీనికి ఇక్కడ వచ్చినటువంటి సమావేశానికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తాం.